సో ఫ్రెండ్స్, DSC అయితే అయిపోయింది. ఇంకా ఫ్యూచర్ ఏమనేది ఎవ్వరికీ తెలియడం లేదు. ఈసారి ఎంత కష్టపడి స్కోర్ చేసినా, అబోవ్ 70, 75 చేసినా ఎవ్వరికి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే కనపడడం లేదు. ఎందుకు, ఏమైంది, అలా మనం ఎక్కడ వెనుకబడ్డాం, ఇదంతా ఆలోచిస్తే తప్పు మన దగ్గరే ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? నెక్స్ట్ DSC కోసం వెయిట్ చేయాలా, లేకపోతే ఏం చేయాలి? మన ప్లాన్ ఏమై ఉండాలి? ఏం అర్థం కావడం లేదు కదా. సో నేనైతే చెప్తున్నా, ఇంకో 5 days are 1 week ప్రశాంతంగా ఉండండి, ఏం డిసిషన్ తీసుకోకండి. ప్రశాంతంగా ఇంటి దగ్గరే ఉండండి, లేకపోతే బయట ఎక్కడికైనా తిరగడానికి కూడా వెళ్ళండి. సో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఒకటే, ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు DSC పైన ఫోకస్ చేసినాం, ఇప్పుడు కూడా మనం చేయొచ్చు. ఇన్ కేస్ మన ఫ్యామిలీ స్టేబుల్గా ఉంటే, మన పేరెంట్స్ వాళ్ళందరూ బాగా ఏం చేస్తూ ఉంటే మనం ఇంకా కూడా నెక్స్ట్ టైం ఇంకో అటెంప్ట్కి ట్రై చేయొచ్చు. నేనైతే చెప్పడం ఏమంటే, ఇప్పుడు మీకు దగ్గరలో మీకు నాలెడ్జ్ ఉన్న దాంట్లో ఎందులో అయితే మీరు చేయగలరో అందులో వెళ్ళిపోండి జాబులకి ప్రజెంట్. ఎందుకంటే ఇది కీలకమైన సమయం. ఇంకా కూడా మనం గవర్నమెంట్ జాబ్స్ గవర్నమెంట్ జాబ్స్ అని కూర్చోడానికి అవ్వదు. సో బెస్ట్ ఏమంటే, ఏ జాబ్ అవైలబుల్లో ఉంటే ఆ జాబ్కి వెళ్ళిపోండి. డైలీ ఒక 1 to 2 hours time ఇచ్చి జాబ్లో చేరిన తర్వాత కూడా స్టార్టింగ్లో అయితే అవ్వదు, వర్క్ అంతా తెలుసుకున్న తర్వాత డైలీ 1 to 2 hours మనం టైం మనది కాదు అని చెప్పి ఇప్పుడు నుంచి ఒక్కొక్క టెక్స్ట్ బుక్ మళ్ళీ ఎత్తుకొని మనకు వచ్చినా రాకపోయినా మళ్ళీ ఫస్ట్ నుంచి line to line, pin to pin చదవాలి. అదే కాకుండా ఈసారి DSC papers కూడా రోజుకి ఒకటి అని నేను చెప్పలేను, రోజుకి ఒక 10 బిట్స్ ప్రతి ఒక్క సెషన్ పేపర్ తీసుకొని మనం చూసినట్టయితే ఈసారి మనకు జాబ్ రాకపోయినా నెక్స్ట్ సారి కంపల్సరీ వస్తుంది. మనం చేసే తప్పేమంటే తెలుసు కదా, ఎగ్జామ్ రానీలే రాద్దాం, ఎగ్జామ్ రానీలే చదువుదాం, అయ్యో 3 నెలలు ఇస్తాడులే అని చెప్పి అని అనుకొని మనం అలానే ఉండిపోతాం. బట్ గవర్నమెంట్ అలా లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు ఎగ్జామ్స్ పెడుతున్నారు, వాళ్ళకి ఇష్టం అని వచ్చిన రోజులు వాళ్ళు మనకు ప్రిపరేషన్ టైం ఇస్తున్నారు అంతే. మన గురించి వాళ్ళు ఎప్పుడు ఆలోచించరు, వాళ్ళకి ఏమి కరెక్ట్ అనిపిస్తుందో వాళ్ళు అదే చేస్తారు. ఎందుకంటే మనమైతే చూసినాం, మనకు టైం అయితే ఇవ్వలేదు, ఎక్స్టెండ్ చేసినారు. అలాగే మనకు చాలా దెబ్బ కూడా పడింది ఈ నార్మలైజేషన్ వల్ల. సో మనం చేయాల్సిన పని ఒకటి, మన వంతు మనం కృషి చేయాలి. డైలీ 2 to 3 hours మనమై మనం చదువుకోవాలి ఓన్గా, ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా, ఏ కోచింగ్ సెంటర్స్ విజిట్ కాకుండా. మనకు తెలుసు, మనం ఆల్రెడీ ఒకసారి DSC అయితే రాసినాం. సో ఇప్పుడు మనకు ఒక క్లారిటీ ఉంటుంది, ఏం చదవాలి, ఎంత చదవాలి, ఎక్కడి నుంచి బిట్స్ పడే అవకాశం ఉంటాయి అని.
సో ఇప్పుడు మనం చేయాల్సింది అదొక్కటే, ఏదైనా ఒక మన బతుకు తెరువు కోసం వేరే స్కిల్ ఏదైనా బిల్డ్ చేసుకోవాలి. ఆ స్కిల్ బిల్డ్ చేసుకుంటూ 1 వీక్ తర్వాత నుంచి మనకు అయినంత వరకు మనం చదవాలి, డైలీ చదవాలి. డైలీ ఒక 1 అవర్ 30 మినిట్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. 30 మినిట్స్ వన్ డే, 1 వీక్ అంతా 30 మినిట్స్, తర్వాత 1 వీక్ అంతా 1 అవర్ అలా చదువుదాం అనుకోండి, మనకు నాలెడ్జ్ కూడా వస్తుంది. మనము అంటిల్ వాళ్ళు ఎప్పుడైతే DSC వేస్తారో అప్పటి వరకు ఒక్కొక్క టెక్స్ట్ బుక్ ఒక 5 to 10 times revision అయిపోయి మనమే నెక్స్ట్ DSCలో ఈసారి అయితే మనం కట్ ఆఫ్ చూసినాం 80 దగ్గరే ఆగిపోయింది. సో నెక్స్ట్ DSCలో వరకు మనమే 80-90 మధ్యలో స్కోర్ చేసే అంతగా చదవాలి. సో నేనైతే ఏమనుకుంటున్నానంటే ఈ ఛానల్తో మనం స్టార్ట్ చేసి ఇంకా కోడింగ్స్ పెడదాం అనుకుంటున్నాను. కోడింగ్స్ అంటే ఎలా ఏదైనా ఒక వ్యాస్ట్ టాపిక్ని కోడింగ్తో ఈజీగా నేర్చుకోవచ్చు అని అవన్నీ పెడదాం అనుకుంటున్నా. సో మీరైతే మన కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ పెడతాను, అందులో జాయిన్ అవ్వండి.